రాష్ట్రంలో వివిధ క్రీడా అకాడమీలను త్వరలో పునఃప్రారంభించేందుకు స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ చర్యలు చేపట్టిందని సంస్థ బోర్డు మెంబర్, అకాడమీస్ కమిటీ సభ్యులు ఏ రమణరావు తెలిపారు. శాప్ అకాడమీస్ కమిటీ స్థానిక జిల్లా ప్రాధికార సంస్థ క్రీడా ప్రాంగణాన్ని సందర్శించి అకాడమీల ఏర్పాటుకు అందుబాటులో ఉన్న వసతులు, అదనంగా కావాల్సిన సౌకర్యాలపై అధ్యయనం చేసింది. కమిటీ సభ్యులుగా ఏ రమణారావు, పేరం రవీంద్రనాథ్, కె జగదీశ్వరి, పీబీవీఎస్ఎన్ రాజు ఉన్నారు. కమిటీ సభ్యులు ద్రోణాచార్య అవార్డు గ్రహీత ఏ రమణరావు మీడియాతో మాట్లాడుతూ కోవిడ్ సంక్షోభం, నిధుల కొరత కారణంగా రాష్ట్రంలో క్రీడా అకాడమీలు రెండు వేల పంతొమ్మిదిలో మూతపడ్డాయని గుర్తు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం క్రీడల ప్రోత్సాహానికి అనుసరిస్తున్న విధానాలకు అనుగుణంగా అకాడమీలను తిరిగి పునరుద్ధరించేందుకు శాప్ చర్యలు చేపట్టిందన్నారు. జాతీయ, అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో మెరుగైన క్రీడా శిక్షణ కల్పించేందుకు వంద మంది కోచ్ల నియామకానికి రాష్ట్ర ప్రభుత్వ అనుమతి కోసం శాప్ కోరిందన్నారు. సమావేశంలో డీఎస్సీ సిబ్బంది వేతనాల కుదింపు, పెండింగ్ బకాయిల చెల్లింపుల సమస్యలపై వినతిపత్రం సమర్పించారు. దీనిపై స్పందించిన కమిటీ సభ్యులు రవీంద్రనాథ్, జగదీశ్వరి, బుచ్చిరాజు ఈ సమస్యను శాప్కు తెలియజేస్తామని హామీ ఇచ్చారు.
వీళ్ళు వామప్ డౌన్ అయిపోయిన, వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత స్టేజ్ స్టెప్ మీదకి వచ్చేస్తారు. వచ్చిన.
పాయింట్ అకాడమీస్ మళ్ళీ రీస్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో మన బోర్డు మీటింగ్లో డిసైడ్ చేయడం జరిగింది. ఆ విషయాలు కూడా ఏంటంటే, ఇదివరకు మనం ఇక్కడ స్పెషల్గా కాకినాడ we are having very good infra infrastructure. అది ఎలా ఉంది, ప్రస్తుతం ఎలా ఉంది, మనం ఏ ఏ గేమ్ ఇక్కడ మనం అలాట్ చేయొచ్చు, రెండోది ఇంకా ఏదైనా ఇంప్రూవ్ చేయాలా మనం. ఎందుకంటే జనరల్గా ఏంటంటే ఇది అకాడమీస్ అంటే ఇదివరకు లాగా కాకుండా ఇంకా కూడాను ఇంటర్నేషనల్ లెవెల్లో పార్టిసిపెంట్స్ ఆఫ్ our academy, వాళ్ళు రెసిడెన్షియల్ అకాడమీస్ కానీ, లేకపోతే ట్రైనింగ్ ఫెసిలిటీస్ కానీ, లేకపోతే బోర్డింగ్ అండ్ లాడ్జింగ్ ఫెసిలిటీస్ కానీ, ఇవన్నీ కూడాను ఆ లెవెల్లో ఉన్నాయా లేవా అనేది మనందరికీ తెలుసుకోవాలని చెప్పేసి, ఏదైనా ఇంప్రూవ్ చేయాలంటే మోస్ట్ ప్రాబబ్లీ అక్టోబర్ ఆ ప్రాంతంలో మనకి స్టార్ట్ అయ్యే విధంగా చేయాలని మన బోర్డు మీటింగ్లో డిసైడ్ చేయడం జరిగింది. ఏమ్మా?
సార్, యాక్చువల్గా అండి వన్ మంత్ లోపులో అకాడమీ స్టార్ట్ చేయాలని చెప్పి పట్టుదలతో ఉన్నారండి ప్రభుత్వం కానీ శాప్ కానీ శాప్ చైర్మన్ గారండి. ఆ దాంట్లో భాగంగానే మేము వచ్చాం. ఇప్పుడు సుమారుగా పద్నాలుగు నుంచి పదహారు ఈవెంట్స్లో అకాడమీల్లో స్టార్ట్ చేస్తామండి. అవి అన్నీ కూడా నాలుగు అకాడమీల్లోనే ఈ పద్నాలుగు పదహారు ఈవెంట్స్ ఉంటాయి. దీంట్లో టీమ్ ఈవెంట్స్ ఉంటాయండి, అలాగే ఇండివిజువల్ ఈవెంట్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు కాకినాడ, విశాఖపట్నం, నెల్లూరు, అలాగే తిరుపతి అండి. ఈ నాలుగు చోట్లకి మేము వెళ్ళి ఎక్కడ ఏ గేమ్ అనువైన వాతావరణం ఉంది, ఫస్ట్ మనకి ప్లే గ్రౌండ్ కావాలండి, అలాగే ఇండోర్ స్టేడియం కావాలి, స్విమ్మింగ్ పూల్ ఇవన్నీ కావాలి. దాంతోపాటు మినిమం ఒక నూట యాభై మంది పిల్లలకి అకామిడేషన్ అండి, వాళ్ళు పడుకోవడానికి మంచాలు కానీ వాటర్ ఫెసిలిటీ కానీ ఇవన్నీ కావాలి. దానితో పాటు ఒక హాస్టల్ కానీ, వంట చేయడానికి ఆ కిచెన్లు కానీ, ఆ డైనింగ్ హాల్ కానీ, ఇవన్నీ ఎంతమందికి అవకాశం ఉంది ఏ ప్లేస్లో అని చూసి ఇప్పుడు మేము వెళ్ళి వాళ్ళకి చెప్తామండి. కాకినాడ అది ఎక్కడ కాకినాడ మించిన సెంటర్ ఎక్కడా లేదండి.